Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏమన్నాయో ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే నారీ శక్తి విశ్వరూపం అని చెప్పేసి సో మీ అందరికీ తెలిసిందేనండి. జనవరి ఇరవై ఆరో తారీఖు అంటే నిన్న మనకి రిపబ్లిక్ డేని సెలబ్రేట్ చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించి ద్రౌపది ముర్ము గారండి, సో మన దేశ ప్రథమ సో పౌరురాలు అని చెప్పేసి చెప్పచ్చు. సో మరి ఈమె ముఖ్య అతిథిగా రావడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా గతంలో చాలా ఎగ్జామ్లు అడిగిన సందర్భాలు ఉన్నాయండి. సో రిపబ్లిక్ డే సందర్భంగా సో ఎటువంటి ఈవెంట్స్ జరిగినాయి, ఏంటి, ముఖ్య అతిథిగా ఎవరు వచ్చారు, ఇవన్నీ డిస్కస్ చేద్దాం. అయితే ఇవి మనకి డెబ్బై ఐదవ గణతంత్ర వేడుకలు అని చెప్పేసి మనం చెప్పచ్చు. తొలిసారి మహిళలతో పూర్తిగా అండి, సో తొలిసారి మహిళలతో పూర్తిగా త్రివిధ దళాలు కవాతు నిర్వహించడం జరిగింది. సో ఇది చరిత్ర అండి. సో ఎప్పుడూ కూడా పూర్తిగా మహిళలతో పూర్తిగా మహిళలే పార్టిసిపేట్ చేసినటువంటి కవాతు సో ఇదే మొట్టమొదటిది డెబ్బై ఐదవ గణతంత్ర వేడుకల్లో చోటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా శకటాల నుంచి విన్యాసాలు దాకా నారీ బేరీ అంటే ఉమెన్ పార్టిసిపేషన్ బాగా పెరిగింది అని చెప్పి చెప్తున్నారు. ముఖ్య అతిథిగా ఎవరు చేస్తారంటే ఫ్రాన్స్ అధ్యక్షుడు అండి. సో మనకి ఎమ్మాన్యుయల్ మ్యాక్రాన్ అని చెప్పేసి అతను రావడం జరిగింది. సో ఇటీవల కాలంలోనే మనకి ఫ్రాన్స్ ప్రధానమంత్రిగా అండి అతి చిన్న వయస్కుడిగా మనకి గ్యాబ్రియల్ అట్టల్ అని చెప్పేసి ఒక వ్యక్తి రావడం జరిగిందండి, ఫ్రాన్స్ ప్రధానిగా. సో ఇది వచ్చింది ఫ్రాన్స్ ప్రెసిడెంట్ అండి ఇమ్మాన్యుయల్ మ్యాక్రాన్ గారు రావడం జరిగింది. అయితే ఈ యొక్క గణతంత్ర సో మనకి ఏవైతే ఈవెంట్స్ ఉన్నాయో సో వీటికి సంబంధించి మనం చూసినట్లయితే ఏదైతే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరుకు సంబంధించి మనము ఏదైతే మన రాజ్యాంగం అనేది అమల్లోనికి రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందే. అయితే ఈ యొక్క వేడుకలు అనేవి ఆవాన్ ఏంటంటే అది సో మనకి ఆహావాన్ అని చెప్పేసి సో మనకి ఆవాహన్ అండి. సో ఈ యొక్క వేడుకలు అనేవి ఏదైతే మనకి ఆవాహాన్ అనే ఒక సైనిక బ్యాండ్తో కవాతు ప్రారంభమైనది. సో ఏ బ్యాండ్తో ప్రారంభమైనదండి అవి మనకి ఆవాహన్ అనే ఒక సైనిక బ్యాండ్తో ఈ కవాతు ప్రారంభమవడం జరిగింది. సో దగ్గర దగ్గరగా వంద మంది మహిళలు ఈ యొక్క బ్యాండులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అదేవిధంగా సో నాలుగు ఎంఐ సెవెంటీన్ వి హెలికాప్టర్లు ధ్వజ్ ఆకృతిలో విన్యాసాలు నిర్వహించడం జరిగింది. సో ఈ యొక్క విన్యాసాలలో ఫ్రాన్స్ దేశానికి సంబంధించినటువంటి తొంభై ఐదు మంది సో మనకి ఎవరైతే బలగాలు ఉంటారో తొంభై ఐదు మంది ఫ్రాన్స్ బలగాలు ఈ యొక్క ధ్వజ్ ఆకృతిలో విన్యాసాల్లో వారు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగిందండి. అదేవిధంగా రెండు వందల అరవై ఐదు మంది సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్, ఎస్ఎస్బి మహిళా సైనికులు ఈ యొక్క నారీ శక్తి పేరుతో విన్యాసాలను నిర్వహించడం జరిగింది. సో ఇక్కడ మనకి మొట్టమొదటిసారిగా ఈ యొక్క బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ఏదైతే ఉంటుందో సో దీనికి సంబంధించినటువంటి సో మహిళా సైనికులు ఈ యొక్క నారీ శక్తిలో పార్టిసిపేట్ చేయటం జరిగింది, గుర్తుంచుకోండి. అదేవిధంగా మనకి ఓవరాల్గా ఈ యొక్క ఆర్మీ మిలిటరీ పోలీస్గా అంటే ఓవరాల్గా ఈ యొక్క కవాతును ముందుండి నడిపించినటువంటి ఒక మహిళ, ఆమె army military police officer captain Sandhya అని చెప్పేసి ఈమె పూర్తి బాధ్యతలు తీసుకోవడం జరిగిందండి. అదేవిధంగా సో మనకి గన్ సల్యూట్ అని చెప్పేసి చేస్తూ ఉంటారు, గౌరవ వందనం స్వీకరిస్తూ ఉంటారు. అవి మనకి వన్ నాట్ ఫైవ్ ఎంఎం దేశీయ శతఘ్నులతో మనకి ఏదైతే వన్ నాట్ ఫైవ్ ఎంఎం దేశీయ శతఘ్నులతో ట్వంటీ వన్ గన్ సెల్యూట్స్ అనేవి జరగడం జరిగింది. అంటే ట్వంటీ వన్ టైమ్స్ అనేవి సో ఆ గన్స్ని పేలుస్తారనమాట. అదొక సాంప్రదాయంగా వస్తున్నటువంటి చర్య అండి. సో ఇవన్నీ కూడా మనకి నిన్న సెవెంటీ ఫిఫ్త్ రిపబ్లిక్ డే సందర్భంగా నిర్వహించినటువంటి ఈవెంట్స్. సో గతంలో కూడా దీని గురించి అడిగిన సందర్భాలు ఉన్నాయండి. ముఖ్య అతిథిగా ఎవరు వచ్చారు, అదేవిధంగా ఎన్ని గన్ సెల్యూట్స్ జరిగినాయి, ఏ గన్నులతో జరిగినాయి, వన్ నాట్ ఫైవ్ ఎంఎం గుర్తుంచుకోండి దేశీయంగా తయారు చేసినటువంటి సో గన్స్ అండి. గతంలో అవి మనకి అంతకుముందు అండి. సో అంతకుముందు ఏదైతే బ్రిటిష్ వాళ్ళు ఉపయోగించినటువంటి గన్స్తో చేసేవాళ్ళం. సో ఇప్పుడు ఇప్పుడు మనకి మేక్ ఇన్ ఇండియాలో భాగంగా సో మన దేశంతో తయారు చేసినటువంటి గన్స్తోనే గన్ సెల్యూట్స్ చేయటం జరిగింది. సో ఇవన్నీ కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సిన అంశాలన్నీ పూర్తిగా మహిళలతోనే నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మనకి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి అండి ఇమ్మాన్యుయల్ మాక్రన్ గారు, సో ఏదైతే నరేంద్ర మోదీతో గారు కూడా కొన్ని ద్వైపాక్షిక సంబంధాల మీద చర్చించడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే రక్షణ సహకారానికి రోడ్ మ్యాప్ అండి. భారత్ ఫ్రాన్స్ మధ్య అంగీకారము, సైనిక ఉపగ్రహాలు అభివృద్ధి, అదేవిధంగా అంతరిక్షంలో శకలాలు, ఇతర ఉపగ్రహాల రద్దీ సమాచారాన్ని సో పంచుకోవడానికి ఒప్పందం జరిగినట్లు వెల్లడించడం జరిగింది. అంతరిక్షము, అదేవిధంగా సైబర్ రంగము, కృత్రిమ మేధ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండి, రోబోటిక్స్ వంటి రంగాలలో సహాయ సహకారాలు అందిస్తూ అందించుకోవాలి అని చెప్పేసి రెండు దేశాలు ఒప్పందాలు చేసుకోవటం జరిగింది. సో మనకి ఏదైతే ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మనకి ఫ్రాన్స్ ప్రెసిడెంట్ ఇమ్మాన్యుయల్ మ్యాక్రన్ గారికి అండ్ భారతదేశ ప్రధానికి మధ్య ద్వైపాక్షిక చర్చలు అనేవి జైపూర్లో జరగడం జరిగిందండి. సో వాటిలో భాగంగానే ఇలాంటివి సో ఇలాంటి రంగాల్లో మనం సహకారంగా ఉందామని చెప్పేసి రెండు దేశాల మధ్య ఒప్పందాలు జరగడం జరిగింది. అదేవిధంగా సో నింగిలోనికి ఉపగ్రహాలను పంపేందుకు న్యూ స్పేస్ ఇండియాతో ఏరియన్ స్పేస్ సంస్థ మధ్య ఒప్పందం జరగడం జరిగిందండి. సో గుర్తుంచుకోండి, న్యూ స్పేస్ ఇండియాకి అండ్ ఏరియన్ స్పేస్ సంస్థల మధ్య ఒప్పందం జరగడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అండి. సో మనకి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరాన్ని భారత్ ఫ్రాన్స్ ఆవిష్కరణల సంవత్సరంగా జరుపుకోవాలని ఇరు దేశాలు నిశ్చయించడం జరిగింది. సో ఈ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఏ సంవత్సరాన్ని భారత ఫ్రాన్స్ దేశాలు సో రెండు కూడా ఆవిష్కరణల సంవత్సరాలుగా అంటే ఇన్నోవేషన్ ఇయర్గా డిక్లేర్ చేయటం జరిగింది అంటే ట్వంటీ ట్వంటీ సిక్స్ని డిక్లేర్ చేయటం జరిగింది. సో ఇవి కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. అదేవిధంగా నరేంద్ర మోదీ గారు లాస్ట్ ఇయర్ అండి, సో మన ఫ్రాన్స్ పర్యటన సందర్భంగా బసిల్ డే సందర్భంగా అంటే వాళ్ళ యొక్క పేరెడ్ సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన ఘట్టం అండి. సో డేగా చెప్పచ్చు. దానికి నరేంద్ర మోదీ గారు సో ముఖ్య అతిథిగా ఇన్వైట్ చేస్తే నరేంద్ర మోదీ గారు అటెండ్ అవ్వడం జరిగింది. ఇప్పుడు మనకి ఏదైతే గణతంత్ర దినోత్సవానికి సంబంధించి చూసినట్లయితే మనకి ఎమ్మాన్యుయల్ మ్యాక్రన్ గారు భారతదేశానికి రావడం జరిగిందండి ముఖ్య అతిథి హోదాలో. అంతకుముందు గతంలో కూడా వచ్చారండి. సో మనకి గతంలో కూడా ఫ్రాన్స్ నుంచి ఒక ఐదుగురు వచ్చారు. సో ఇతను ఆరో వ్యక్తిగా కూడా మనం చెప్పొచ్చు అనమాట. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే దేశంలో తొంభై ఆరు కోట్ల మంది ఓటర్లు, మనం దేశవ్యాప్తంగా తొంభై ఆరు కోట్ల మంది ఓటర్లు ఉన్నారు అని చెప్పి చెప్తున్నారండి. ఓకేనండి. సో ఇది మనం చూస్తే వీరిలో మహిళలు నలభై ఏడు కోట్ల మంది ఉన్నారు అని చెప్పేసి తాజాగా ఎన్నికల సంఘం అండి. సో తాజాగా మనకి ఎన్నికల సంఘము సో కొన్ని వివరాలను చెప్పడం జరిగింది. So please remember that. అయితే సో మరి దీనికి సంబంధించి ఈ యొక్క ఎన్నికల సంఘానికి సంబంధించి మనం చూసినట్లయితే నిన్నటి కరెంట్ అఫైర్స్లో కూడా మనం ఎన్నికలకు సంబంధించి మనం డిస్కస్ చేయడం జరిగింది, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించి. సో గతంలో కూడా ఎన్నికల కమిషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నటువంటి పంకజ్ త్రిపాఠి అనే వ్యక్తి వైదొలగడం జరిగిందని, సచిన్ టెండూల్కర్ గారు, అదేవిధంగా నర్మదియా అండ్ మనకి రాజ్కుమార్ రావు వీళ్ళు బ్రాండ్ అంబాసిడర్గా ఉండడం జరిగిందని చెప్పేసి మనం డిస్కస్ చేశాం. సో మనకి జనవరి ఇరవై ఐదో తారీఖు నేషనల్ ఓటర్స్ డే అని చెప్పేసి కూడా మనం మనం డిస్కస్ చేయడం జరిగిందండి. సో ఆ రోజు కొన్ని అవేర్నెస్ ప్రోగ్రాములు కండక్ట్ చేయడం జరిగిందని, రెండు వేల పదకొండు నుంచి ఈ యొక్క డేని సెలబ్రేట్ చేస్తూ ఉన్నారండి. అది పద్నాలుగవ ఎడిషన్ అని. సో దీని యొక్క ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది నిర్వచన సదన్, సో బిల్డింగ్ పేరు అనేది ఢిల్లీలో ఉంటుందండి. నైన్టీన్ ఫిఫ్టీన్ జనవరి ఇరవై ఐదున ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏర్పడిందండి. సో అప్పటి నుంచి జనవరి ఇరవై ఐదు దాని గుర్తుగా ఓటర్లో కొన్ని అవేర్నెస్ ప్రోగ్రాములు క్రియేట్ చేయాలనే ఉద్దేశంతోనే నేషనల్ ఓటర్స్ డేని సో సెలబ్రేట్ చేయడం జరిగింది అని చెప్పేసి కూడా మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేయడం జరిగిందండి. సో ఇప్పుడు మనకి సంబంధించి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఓటర్లు ఎంతమంది మనం డిస్కస్ చేసాం. ఇప్పుడు మనం ఓవరాల్గా దేశంలో ఉన్నటువంటి మొత్తం ఓటర్ల సంఖ్య తొంభై ఆరు కోట్ల మంది అని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా ఈ తొంభై ఆరు కోట్లలో పద్దెనిమిది నుంచి పంతొమ్మిది ఏళ్ల మంది ఉన్నటువంటి ఓటర్లు ఎంతమంది సార్ అంటే మనకి ఒకటి పాయింట్ ఏడు మూడు కోట్ల మంది ఉన్నారు అని చెప్పి చెప్తున్నారండి. ఒకటి పాయింట్ ఏడు మూడు కోట్ల మంది ఉండడం జరిగింది. అదేవిధంగా సో దేశంలో మనకి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో అండి, అంటే మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత సో మనకి స్టార్టింగ్లో పదిహేడు పాయింట్ మూడు రెండు కోట్ల మంది ఓటర్లుగా ఉన్నారటండి. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది నాటికి వారు తొంభై ఒకటి పాయింట్ రెండు సున్నా సో కోట్లకు చేరువయ్యారు. అంటే దగ్గర దగ్గరగా తొంభై ఒక్క కోట్ల ఇరవై లక్షల మందికి. ఇప్పుడు ఎంతమంది అయ్యారు? అది తొంభై ఆరు కోట్ల మంది అయ్యారు అని చెప్పేసి మొత్తం తొంభై ఆరు కోట్ల మంది ఓటు హక్కును వినియోగించుకోనున్నారు అని మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్పడం జరిగింది. అదేవిధంగా తొలి లోక్సభలో సో ఎన్నికల్లో నలభై ఐదు శాతం ఓటింగ్ రావడం జరిగిందండి. సో మనకి లాస్ట్ గతేడాది అంటే మనకి లాస్ట్గా జరిగినటువంటి ఎన్నికలు అంటే రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికలకు మాత్రము అరవై ఏడు శాతం ఓటింగ్ రావడం జరిగింది అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో వీటితో పాటుగా మనం ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అని చెప్పేసామో సో అది ఆల్రెడీ మనం డిస్కస్ చేసామంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించి దాంట్లో ఇటీవల కాలంలో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందని, సెర్చ్ కమిటీ అని, ఎంపిక కమిటీ అని. దాంట్లో పిఎం గారు, పిఎం రికమెండ్ చేసిన క్యాబినెట్ సెక్రటరీ అండ్ మనకి ఒక వ్యక్తి ఎవరైతే లోక్సభ అపోజిషన్ పార్టీ ఉంటారు అని చెప్పేసి వారు వీరి మెంబర్ని ఎన్నిక చేస్తారు అని చెప్పేసి, అదేవిధంగా రాజీవ్ కుమార్ గారు కానివ్వండి, అరుణ్ గోయల్ కానివ్వండి, అనూప్ సో మనకి చంద్ర కానీ వీళ్ళందరూ కూడా మనకి ఏదైతే మెంబర్స్గా ఉన్నారు అని చెప్పేసి, సో దీన్ని లింక్ చేసుకొని చదువుకోవాలి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కూడా మొత్తం ఓటర్లు ఎంతమంది ఏంటి అని చెప్పేసి అత్యధికంగా కర్నూలు జిల్లాలో ఉన్నారని, సో తర్వాత అనంతపురం, తర్వాత విశాఖపట్నం, ఇలా మనం డిస్కస్ చేయడం జరిగిందండి. ఓవరాల్గా మనకి రాష్ట్ర ఎన్నికల సంఘం సో మనకి ఏదైతే మీనా అని చెప్పేసి ఉన్నారండి. సో మనకి మీనా గారు అని చెప్పేసి అన్నాం. సో మనకి ఆయన కొన్ని డేటాను వెల్లడించడం జరిగిందని చెప్పేసి కూడా మనం కరెంట్ అఫైర్ డిస్కస్ చేయడం జరిగిందండి. అట్లా ఏపీకి సంబంధించి, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించి అండ్ దేశంలో ఉన్నటువంటి ఈ తొంభై ఆరు కోట్లు ఈ మూడు కూడా లింక్ చేసుకొని మనం చదువుకోవాలి. వాటితో పాటుగా బ్రాండ్ అంబాసిడర్స్ అంటే ఎన్నికలు, ఎలక్షన్ అనగానే ఇవన్నీ కూడా మనకు గుర్తు రావాలండి exam point of view, right. So next one చూసినట్లయితే Indian Navy to establish second V L F communication station in Telangana. So మనకి ఇండియన్ నేవీ వారు తెలంగాణ గవర్నమెంట్తో టైఅప్ అవడం జరిగిందండి. ఎందుకు సార్ అంటే ఒక విఎల్ఎఫ్ అని చెప్పేసి అంటే very low frequency communication station ఒక దాన్ని తెలంగాణలో ఏర్పాటు చేయబోతా ఉన్నారు. పర్టికులర్గా మనకి వికారాబాద్ డిస్టిక్లో దాన్ని ఏర్పాటు చేయబోతా ఉన్నారు. సో ఇది మనకి రెండు వేల ఇరవై ఏడు కల్లా కంప్లీట్ చేస్తాము అని చెప్పేసి ఎంఓయూ చేసుకోవడం జరిగిందండి. ఎవరు? Telangana government and Indian Navy వారు ఎంఓయూ చేసుకోవడం జరిగింది. ఎప్పటికల్లా కంప్లీట్ చేస్తారంట అంటే రెండు వేల ఇరవై కల్లా ఈ యొక్క విఎల్ఎఫ్ని కంప్లీట్ చేస్తారట. అయితే ఇది మన భారతదేశంలో రెండవ విఎల్ఎఫ్ అండి. గతంలో మనకి పంతొమ్మిది వందల తొంభైలో ఒకదాన్ని తమిళనాడులో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది రెండవది గుర్తుంచుకోండి, ఎగ్జామ్లో చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ మనకి విఎల్ఎఫ్ అంటే ఏంటి సార్ అంటే వెరీ లో ఫ్రీక్వెన్సీ అని చెప్పేసి అంటాం. సో ఈ వెరీ లో ఫ్రీక్వెన్సీకి సంబంధించినటువంటివి చూస్తే సో మనకి Navy uses very low frequency communication transmission stations to communicate with the ships and submarines. So ఏవైతే షిప్స్ కానివ్వండి, సబ్మెరైన్స్ కానీ కమ్యూనికేట్ అవ్వాలి అంటే ఖచ్చితంగా కొన్ని కొన్ని కమ్యూనికేషన్ అండ్ ట్రాన్స్మిషన్ స్టేషన్స్ ఉండాలంట. అలా ఏదైతే ఈ యొక్క లో వెరీ లో ఫ్రీక్వెన్సీ ఉన్నటువంటి ఈ స్టేషన్ని గతంలో పంతొమ్మిది వందల తొంభైలో మనకి తమిళనాడులో ఏర్పాటు చేయడం జరిగిందండి. సో మనకి ఐఎన్ఎస్ సో కట్టబొమ్మన్ అని చెప్పేసి, కట్టబొమ్మన్ రోడ్ స్టేషన్ అని చెప్పేసి మనకి తమిళనాడులో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత రెండవ స్టేషన్ ఎక్కడ సార్ అంటే వికారాబాద్ డిస్టిక్, సో తెలంగాణలో ఏర్పాటు చేయబోతా ఉన్నారు. ఎప్పటికల్లా కంప్లీట్ అవుతుందా? ఎప్పటికల్లా కంప్లీట్ అవుతుందట? ట్వంటీ ట్వంటీ సెవెన్ కల్లా కంప్లీట్ అవుతుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. Please remember that. ఇలాంటివి ఎగ్జామ్లు అడుగుతున్న సందర్భాలు ఉన్నాయండి.
రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే కేరళలో పంచాయతీల సగటు ఆదాయము అరవై లక్షలు అని చెప్పేసి అంటున్నారండి. సో తెలంగాణలో అవి పదకొండు పాయింట్ యాభై రెండు లక్షలే ఉన్నాయని చెప్పేసి మనకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఒక సర్వేని అంటే ఒక సర్వేలో ఉన్నటువంటి రిపోర్ట్ని విడుదల చేయడం జరిగింది. అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తాజా నివేదికలో ఏముంది సార్ అంటే పంచాయతీరాజ్ సంస్థ ఆర్థిక పరిస్థితి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు అనే పేరుతో ఒక సర్వేని విడుదల చేశాయండి. సో ఈ పేరుతో పంచాయతీరాజ్ సంస్థ ఆర్థిక పరిస్థితి రెండు వేల ఇరవై ఇరవై మూడు అని చెప్పేసి ఒక పేరుతో ఒక సర్వేని రిలీజ్ చేశాయి. ఏంటి సార్ అంటే రాష్ట్రాలలో ఉన్నటువంటి అన్ని పంచాయతీలలో ఆదాయము అండ్ వ్యయాల ఖర్చు ఎలా ఉంది అనే దాని మీద వీళ్ళు రిపోర్ట్ని రిలీజ్ చేయటం జరిగింది. అయితే సో ఈ యొక్క రిపోర్ట్లో భాగంగా కేరళలో పంచాయతీల సగటు ఆదాయము అరవై పాయింట్ ఆరు తొమ్మిది లక్షల దాకా ఉందటండి. సో చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఆ తర్వాత ఛత్తీస్గఢ్ ఎంత ఉందట? పదమూడు పాయింట్ ఐదు మూడు లక్షల ఆదాయము ఉందట. అదేవిధంగా బీహార్కి ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల సో ఆదాయం ఉంది అని చెప్పేసి అంటా ఉన్నారు. సో తెలంగాణ చూసినట్లయితే అంటే మనకి రెండు వేల ఇరవైలో ఇరవై పాయింట్ మూడు ఆరు లక్షల ఆదాయం ఉంటే యావరేజ్గా అది రెండు వేల ఇరవై మూడు నాటికి పదకొండు పాయింట్ ఐదు రెండు లక్షలకు తగ్గింది అని చెప్పేసి అంటున్నారండి. అంటే లాస్ట్ మూడేళ్ల నుంచి ఆ పంచాయతీలకు ఆదాయమే లేదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అదేవిధంగా మనకి జాతీయ సగటు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఎంత ఉంది అంటే పంచాయతీల ఆదాయము ఇరవై ఒకటి పాయింట్ ఇరవై మూడు లక్షలు ఉందండి. మరి ఆంధ్రప్రదేశ్లో ఎంత ఉంది సార్ అంటే రెండు పాయింట్ ఏడు లక్షలుగా ఉందటండి యావరేజ్గా. అదే మనకి వెస్ట్ బెంగాల్లో అరవై నాలుగు లక్షలుగా ఉంది అని చెప్పి చెప్తున్నారు. అంటే యావరేజ్గా అక్కడ పంచాయతీలకు వచ్చేటువంటి ఆదాయము అని ఎవరు చెప్తున్నారు? రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్తా ఉన్నారు. సో ప్లీజ్ రిమెంబర్ that. ఓకేనండి. సో ఇవన్నీ కూడా ఇలాంటివి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏమైనా రిపోర్ట్స్ని పబ్లిష్ చేసిందనుకోండి, ఖచ్చితంగా ఆ రిపోర్ట్స్ మనం చదువుకోవాలి. ఏమైనా సర్వీస్ని కండక్ట్ చేసినా, ఏమైనా రిపోర్ట్స్ని రిలీజ్ చేసినా ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అడగడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా Reserve Bank of India Reserve Bank of India అనగానే మనకి ఇటీవల కాలంలోనే దాని యొక్క డిప్యూటీ డైరెక్టర్గా ఉన్నటువంటి ఎండి పాత్ర పదవీ కాలాన్ని పొడిగించడం జరిగిందని, సో శక్తికాంత్ దాస్ గారు ప్లేస్లో కొత్త వ్యక్తి రాబోతున్నారండి. సో ఆ పాయింట్ అవుట్ గుర్తుంచుకోండి. ప్రజెంట్ శక్తికాంత్ దాస్ గారు ఇరవై ఐదవ గవర్నర్గా పనిచేస్తూ ఉన్నారు. అతని governor of the year award so మనకి రావడం జరిగింది రెండు వేల ఇరవై మూడులో అని. సో ఇలా ఈ governor of the year award తీసుకున్న రెండవ గవర్నర్ శక్తికాంత్ దాస్ గారే. గతంలో ఫస్ట్ మనకి రఘురామ్ రాజన్ గారు అని చెప్పేసి రెండు వేల పదిహేనవ సంవత్సరంలో అవార్డు తీసుకోవడం జరిగింది, governor of the year award. So గుర్తుంచుకోండి, ప్లీజ్ రిమెంబర్ that. RBI అనగానే మనకి ఉద్గామ్ పోర్టల్ అని, ఉత్కర్ష పోర్టల్ అని, దక్ష పోర్టల్ అని ఇవన్నీ కూడా ఇటీవల కాలంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తీసుకురావటం జరిగింది.
రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Union Minister Pralhad Joshi inaugurates second state mining ministers conference in Bhopal. So మనకి ఏదైతే మనకి మినిస్టర్ గారండి, కోల్ మైన్ మినిస్టర్ అండి ఇతను ప్రహ్లాద్ జోషి. మీరు పిక్లో చూస్తూ ఉన్న ప్రహ్లాద్ జోషి గారు, ఈయన ఏదైతే second state mining ministers mining ministers conference అని చెప్పేసి భోపాల్ మధ్యప్రదేశ్లో ప్రారంభించడం జరిగిందండి. సో ఈ యొక్క మైనింగ్కి సంబంధించినటువంటి కాన్ఫరెన్స్లో వివిధ రాష్ట్రాలు పురోగతి ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి సో ఈ యొక్క కాన్ఫరెన్స్లో చర్చించడం జరిగింది. అయితే సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే ఇది ఈ యొక్క కాన్ఫరెన్స్లోనే ఒక బుక్లెట్ను కూడా రిలీజ్ చేయడం జరిగిందండి. ఒక కాఫీ టేబుల్ బుక్లెట్ను ఒక దాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. ఏంటి సార్ ఆ యొక్క కాఫీ టేబ్లెట్ బుక్ అంటే so building trust transforming lives అని చెప్పేసి సో ఈ పేరుతో ఒక బుక్లెట్ను ఒక దాన్ని కూడా ఒక దాన్ని రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఆ బుక్ ఏంటంటే so the book contains forty stories to ensure welfare, development, livelihood for people in areas affected by mining. So ఎవరైతే మైనింగ్ ద్వారా ఎఫెక్ట్ అయ్యారో, అంటే కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయో, అంటే మైనింగ్ ద్వారా ఎవరైతే ఇబ్బంది పడ్డారో దాని ప్రభావానికి లోనయ్యారో అలాంటి వారి యొక్క వెల్ఫేర్ ఏ విధంగా చేస్తున్నాము, డెవలప్మెంట్ వాళ్ళకి అభివృద్ధిలో ఏ విధంగా మేము పార్టిసిపేట్ చేస్తున్నాము, వాళ్ళ జీవన విధానంలో మేము ఎటువంటి సహాయం చేస్తున్నాము అని చెప్పేసి ప్రభుత్వాలు సో అక్కడ చేస్తున్నటువంటి విషయాల మీద ఈ బుక్లెట్లో మొత్తం పూర్తిగా సమాచారాన్ని వెల్లడించడం జరిగింది. అంటే ఇప్పుడు మనం చూస్తే మైనింగ్ చేయటం వల్ల కొంత కొన్ని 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 ప్రాంతాలలో సో పంటలు పండకపోవటం, దానికి గవర్నమెంట్ ఏం చేస్తుంది, కొంతమంది హెల్త్ పాడైపోవటం, దానికి గవర్నమెంట్ ఏం చేస్తుంది, వాళ్ళ వెల్ఫేర్కి ఏం చేస్తుంది. సో అలాంటివన్నీ కూడా అంటే మైనింగ్కి సంబంధించిన విషయాలన్నీ కూడా ఈ యొక్క కాఫీ టేబుల్ బుక్లో పొందుపరచడం జరిగింది. ఆ కాఫీ టేబుల్ బుక్ పేరు ఏం పెట్టారు టైటిల్ అంటే బిల్డింగ్ ట్రస్ట్ ట్రాన్స్ఫార్మింగ్ లైఫ్స్ అనే పేరు పెట్టడం జరిగింది. సో ఎగ్జామ్లో ఈ కాన్ఫరెన్స్లో భాగంగా బుక్ను రిలీజ్ చేశారు, ఒక కాఫీ టేబుల్ బుక్, అదేంటని అడగొచ్చు. లేకపోతేనేమో ఆ కాన్ఫరెన్స్ ఎక్కడ జరిగింది అని అడుగుతారు. భోపాల్, మధ్యప్రదేశ్. ప్రజెంట్ మధ్యప్రదేశ్ సీఎంగా ఎవరు వచ్చేస్తారంటే మోహన్ యాదవ్ అని చెప్పేసి కొత్తగా సీఎం రావడం జరిగింది. Please remember that. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఎయిర్ బస్ టాటా హెలికాప్టర్ తయారీ కేంద్రం అని చెప్పేసి అంటున్నారండి. అంటే ఎయిర్ బస్ వాళ్ళు అండ్ టాటా వాళ్ళు కలిసి హెలికాప్టర్ తయారీ కేంద్రాన్ని భారతదేశంలోనే ఏర్పాటు చేయబోతున్నారట. అయితే భారతదేశంలో ఎక్కడ ఏర్పాటు చేయబోతున్నారట అన్నది ఇంకా నిర్ణయించలేదు, గుర్తుంచుకోండి. జస్ట్ భారతదేశం మాత్రమే అని చెప్పేసి అన్నారు. అంటే ఏ రాష్ట్రంలో పెట్టాలి అని చెప్పేసి ఇంకా డిసైడ్ అవ్వలేదంటండి. వస్తే ఏ ప్లేస్ అన్నది మనం ఖచ్చితంగా చదువుకోవాలి. సో ఇక్కడ మనకి భారత్లో హెలికాప్టర్ల తయారీ కోసము ఫైనల్ అసెంబ్లీ లైన్ ఏర్పాటు చేసేందుకు టాటా గ్రూప్తో ఒప్పందం కుదుర్చుకున్నట్లు ఎయిర్ బస్ హెలికాప్టర్ సంస్థ ప్రకటించింది. ఈ కేంద్రం నుంచి Airbus H one twenty five హెలికాప్టర్లను ఉత్పత్తి చేస్తారంటండి. సో ఏదైతే ఈ యొక్క భారతదేశంలో పెట్టబోయేటువంటి కేంద్రం ఉంటుందో ఇక్కడి నుంచి మనకి హెచ్ వన్ ట్వంటీ ఫైవ్ హెలికాప్టర్లను ఉత్పత్తి చేస్తాము అని చెప్పేసి సో రెండు కంపెనీస్ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ యొక్క తొలి హెచ్ వన్ ట్వంటీ ఫైవ్ల హెలికాప్టర్ల డెలివరీ అనేది ఎప్పుడు ఉంటుంది అంటున్నారు? సో రెండు వేల ఇరవై ఆరు కల్లా యూనిట్ మనకి ఒక ఏవైతే రెండు వేల ఇరవై ఆరు కల్లా ఈ యొక్క హెలికాప్టర్లు సో మేము ప్రారంభిస్తాము అని చెప్పేసి ఎయిర్ బస్ వాళ్ళు అండ్ టాటా వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో బాగా గుర్తుంచుకొని స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతూ ఉంటారు, ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారు అనేది ఇంకా అనౌన్స్మెంట్ చేయలేదు కాబట్టి. సో ఇటీవల కాలంలో టాటా వాళ్ళు ఎవరితో టైప్ అయ్యారు అని అడగొచ్చు, లేదా ఎయిర్ బస్ వాళ్ళు ఇలా భారతదేశంలో ఇలా హెలికాప్టర్ తయారీ కేంద్రం పెట్టడం కోసము ఈ క్రింద ఇచ్చిన వారిలో ఎవరి ఏ కంపెనీతో వాళ్ళు ఎంఓయూ చేసుకోవడం జరిగింది అంటే సహకరించుకోవడం జరిగింది అని చెప్పేసి అలా కూడా అడగొచ్చు. గుర్తుంచుకోండి, టాటా వారు ఎయిర్ బస్తో టైప్ అవటం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Indian Air Force conducts exercise Desert Knight with France and U A E counterparts. ఏదైతే మనకి ఎక్సర్సైజ్ డిజర్ట్ నైట్ అని చెప్పేసి అంటామండి, ఈ యొక్క ఎక్సర్సైజ్ డిజర్ట్ నైట్, సో ఈ ఎక్సర్సైజ్ అనేవి మూడు దేశాల మధ్య జరిగిందండి. It is a trilateral exercise. రెండు దేశాల మధ్య జరిగితే బైలేటరల్ ఎక్సర్సైజ్, మూడు దేశాల మధ్య జరిగితే ట్రైలేటరల్ ఎక్సర్సైజ్. సో మూడు అంతకంటే ఎక్కువ మధ్య దేశాలు జరిగింది అనుకుంటే మల్టీలేటరల్ ఎక్సర్సైజ్ అని చెప్పేసి అంటాం. అయితే ఈ యొక్క ఎక్సర్సైజ్ డిజర్ట్ నైట్ అనేవి ఏ ఏ దేశాలు పార్టిసిపేట్ చేసినాయంటే ఇండియా, యుఏఈ అండ్ ఫ్రాన్స్ అని చెప్పేసి మనం చెప్తామండి. అయితే ఎక్కడ జరిగింది సార్ ఈ యొక్క ఈవెంట్ అంటే అరేబియన్ సీ. ఎక్కడండి? సో మనకి అరేబియన్ సీ అని చెప్పేసి అంటామండి. సో మనకి అరేబియన్ సో సీలో ఈ యొక్క విన్యాసాలు జరగడం జరిగింది. Please remember that. So మనకి అయితే మన భారతదేశం నుంచి ఈ యొక్క విన్యాసాల్లో భాగంగా ఎటువంటి సో హెలికాప్టర్స్, ఎటువంటి షిప్స్ పార్టిసిపేట్ చేసినాయి సార్ అంటే so India involved aircraft Sukhoi thirty అని చెప్పేసి, ఓకేనండి, ఎస్యు థర్టీ ఎంకే అని చెప్పేసి, మిగ్ ట్వంటీ నైన్ అండి, సి సి థర్టీ జే అని చెప్పేసి, air to air refueller aircrafts అని చెప్పేసి, సో ఇవన్నీ కూడా మన భారతదేశం నుంచి పార్టిసిపేట్ చేసినటువంటి so helicopters, Indian naval ships. So please remember that. ఓకేనండి. సో అలా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏం పార్టిసిపేట్ చేసినని అడగొచ్చు, లేకపోతే ఎక్కడ జరిగిందని అడగొచ్చు. అరేబియన్ సీ మెయిన్గా ఏ దేశాల మధ్య జరుగుతుంది ఈ యొక్క ఎక్సర్సైజ్ డిజర్ట్ నైట్ అని చెప్పేసి అంటే India, U A E and France. Very very important. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే పాకిస్తాన్లో న్యూమోనియా విజృంభణ అని చెప్పేసి అంటున్నామండి. పాకిస్తాన్లో న్యూమోనియా విజృంభణ. సో మనకి పాకిస్తాన్లో యొక్క న్యూమోనియా వ్యాధి రావడం వల్ల రెండు వందల ఇరవై మంది చిన్నారులు మృతి చెందారంటండి. చూడండి, గత గత మూడు వారాలలో, ఈ మూడు వారాలలో రెండు వందల ఇరవై మంది చిన్నారులు చనిపోయారటండి పాకిస్తాన్లో. సో దానికి అక్కడ ప్రభుత్వం ఏమని చెప్తుంది అంటే, చనిపోవడానికి గల కారణం ఏమని చెప్తుంది అంటే, సో మనకి అతి శీతల వాతావరణం కారణంగా ఈ మరణాలు చోటు చేసుకున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. బాగా చల్లగా ఉందటండి, అందువల్ల చనిపోతున్నారని చెప్పేసి అక్కడ ప్రభుత్వం చెప్పడం జరిగింది. అయితే ఇది పాకిస్తాన్లోనే మనకి పంజాబ్ ప్రావిన్స్ అని చెప్పేసి అంటామండి, ఒక ప్రాంతం పా పాకిస్తాన్లో. ఓకేనండి. సో పంజాబ్ ప్రావిన్స్లో సో జనవరి ఒకటి నుంచి పదివేలకు పైగా ఈ యొక్క న్యూమోనియా కేసులు నమోదయ్యాయి. సో దాంట్లో రెండు వందల ఇరవై మంది పిల్లలు చనిపోవడం జరిగింది. గత ఏడాది అంటే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలోనే ఈ యొక్క పంజాబ్ ప్రావిన్స్లో సో రెండు వేల ఇరవై మూడులో కూడా తొమ్మిది వందల తొంభై మంది ఈ యొక్క న్యూమోనియా వ్యాధితో చనిపోవటం జరిగింది. సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఇటీవల కాలంలో న్యూమోనియా వ్యాధితో రెండు వందల ఇరవై మంది చిన్నారులు ఏ దేశంలో చనిపోయారని చెప్పేసి అడుగుతారు. That is Pakistan. Please remember that. So next one చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో చెక్ లిస్ట్ అండి. సో ఈ చెక్ లిస్ట్ మనం చూసినట్లయితే ఎస్, సార్వత్రిక విద్య కోసం దేశంలోనే తొలిసారిగా నాగార్జున సాగర్ కేంద్రంగా పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఏపీ ఓపెన్ యూనివర్సిటీ ఆవిర్భవించింది. దీనిని తర్వాత హైదరాబాదుకు తరలించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు పెట్టారు. సో ఏంటండి, సార్వత్రిక విద్య కోసం దేశంలో తొలిసారిగా నాగార్జున సాగర్ కేంద్రంగా పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఏపీ ఓపెన్ యూనివర్సిటీ అని చెప్పేసి ఆవిర్భవించిందండి. ఆ తరువాత దీన్ని హైదరాబాద్కు తరలించి doctor B R Ambedkar open university అని చెప్పేసి పేరు మార్చడం జరిగింది. Please remember that. అదేవిధంగా వైద్య విద్య నిమిత్తం విజయవాడ కేంద్రంగా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో Andhra Pradesh university of health sciences ఏర్పాటైంది. ఆ తర్వాత దీని పేరును డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విజ్ఞాన విశ్వవిద్యాలయంగా పేరు మార్చారు. అంటే డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీగా పేరు మార్చడం జరిగింది. సో గుర్తుంచుకోండి ఇక్కడ. సో ఇది తీసుకున్నట్లయితే వైద్య నిమిత్తం కోసం పంతొమ్మిది వందల ఎనభై ఆరులోనే హైదరాబాద్లో Andhra Pradesh university of health sciences పెడితే దాన్ని పేరు మార్చారు. ఏమని? ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయంగా. అయితే ఇటీవల కాలంలో సో మనకి జగన్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ యొక్క ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని వైఎస్ఆర్ ఏంటంటే అది వైఎస్ఆర్ ఆరోగ్య విజ్ఞాన విజ్ఞాన విశ్వవిద్యాలయంగా పేరు మార్చడం జరిగింది. విశ్వవిద్యాలయంగా విద్యాలయంగా పేరు మార్చడం జరిగింది, గుర్తుంచుకోండి.
ఇది మనకి విజయవాడలో ఉంటుంది. సో ఆ తర్వాత ఇక్కడ పైది మనం చూసినట్లయితే దీన్ని doctor B R Ambedkar open university అని చెప్పేసి పేరు మార్చారు. ఇది మనకి తెలంగాణలో ఉంటుంది, తెలంగాణలో ఉంటుంది, గుర్తుంచుకోండి. సో ఏదైనా ఒక యూనివర్సిటీ పెట్టాలంటే మన భారతదేశంలో ఖచ్చితంగా యూజీసీ వాళ్ళ గుర్తింపు ఉండాలండి. యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ అని చెప్పేసి అంటాం, ఖచ్చితంగా వాళ్ళ గుర్తింపు అయితే ఉండాలి. అయితే ఇటీవల కాలంలో యూజీసీ వారు ఒక రెండు యాప్లు తీసుకొచ్చారండి. ఏంటి సార్ అంటే అది మనకి ఏదైతే ఈ యొక్క యాప్లు అండి, మనకి పోప్ అని చెప్పేసి ప్రొఫెసర్ ఆఫ్ ప్రాక్టీస్ అని చెప్పేసి ఒకటి, ఇంకోటి వచ్చేసరికి ఉత్సాహ్ అని చెప్పేసి, సో మనకి ఉత్సాహ్ ఉత్సాహ్ అని చెప్పేసి ఒక పోర్టల్ కూడా తీసుకొచ్చారండి. ఏంటంటే అది పిఓపి పోప్ అని ఒకటి, ఇంకోటి వచ్చేసరికి ఉత్సాహ ఉత్సాహ అని చెప్పేసి ఒక పోర్టల్ తీసుకురావడం జరిగింది. సో ఇదెందుకు సార్ అంటే ఉత్సాహ అనేది మనకి ఏదైతే న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అంటే జాతీయ నూతన విద్యా విధానం రెండు వేల ఇరవై ఉంటుందో, new education policy twenty twenty, అది అమలు తీరు ఎలా ఉంది ఏంటి ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి సో ఈ యొక్క ఉత్సాహ్ అనే ఒక పోర్టల్ని యూజీసీ వారు తీసుకురావడం జరిగింది. సో ఆ తర్వాత ఇక్కడ మనకి పోప్ అంటే మనకి ప్రొఫెసర్ ఆఫ్ ప్రాక్టీస్ అని చెప్పేసి ఈ యొక్క యాప్ని తీసుకొచ్చారు. ఇది ఎందుకు సార్ అంటే సో ఎవరైతే విద్ విశ్వవిద్యాలయాల్లో ప్రొఫెసర్లు సో వేకెన్సీ ఉన్నాయో అలాంటి వారి కోసము, అంటే గతంలో యూనివర్సిటీసు ప్రొఫెసర్లు కావాలి అంటే సపరేట్గా ఏ యూనివర్సిటీ ఆ యూనివర్సిటీ వాళ్ళు సపరేట్గా నోటిఫికేషన్ ఇచ్చుకునేవారండి. ఇప్పుడు ఇలా కాకుండా ఎవరైతే ఈ యొక్క యూనివర్సిటీ ప్రొఫెసర్లకు సంబంధించిన ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంటుందో వారు ఈ యొక్క పోప్ అంటే ప్రొఫెసర్ ఆఫ్ ప్రాక్టీస్, సో దీంట్లో ఆ యొక్క యాప్లో వాళ్ళ పేర్లను నమోదు చేసుకోవాలండి. నమోదు చేసుకున్నట్లయితే అప్పుడు ఏదైతే యూనివర్సిటీకి ప్రొఫెసర్లు అవసరమో వాళ్ళు సెర్చ్ చేసి ఆ యొక్క ప్రొఫెసర్ని సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. సో అందుకోసము దీన్ని తీసుకురావడం జరిగింది. సో ప్లీజ్ రిమెంబర్ that యూజీసీకి సంబంధించి. ఓకేనండి. అంటే ఇది ఎందుకు మనం డిస్కస్ చేసామంటే ఇక్కడ ఎటు యూనివర్సిటీస్ వచ్చినాయి కాబట్టి ఖచ్చితంగా యూనివర్సిటీకి మనం ఎస్టాబ్లిష్ చేసుకోవాలంటే యూజీసీ యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ వాళ్ళ యొక్క పర్మిషన్ తీసుకోవాలి. అందువల్ల మనం ఇది చెప్పడం జరిగింది. Please remember that. So next one చూద్దామండి. సో నెక్స్ట్ వన్ చూస్తే క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. How many times has Virat Kohli won the I C C men's one day cricket of the year award? అంటే ఎన్నిసార్లు కోహ్లీ గారు I C C men one day cricket of the ఇయర్గా so మనకి గుర్తింపు పొందడం జరిగింది అని చెప్పేసి అంటున్నారండి. ఎన్నిసార్లు అంటే ఫోర్ టైమ్స్ అని చెప్పేసి మనం చెప్పొచ్చండి. సో మనకి ఫోర్ టైమ్స్ గుర్తింపు పొందడం జరిగింది. Please remember that. ఓకేనండి, రైట్. సో మనకి ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో మనకి ప్రతి ఒక్క ఆస్పిరెంట్స్కి మనం ప్రతిసారి చెప్తూనే ఉంటామండి. సో ఏవైతే మీకు పీడిఎఫ్ రూపంలో ప్రొవైడ్ చేస్తున్నటువంటి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మన shyam institute టెలిగ్రామ్ ఛానల్లో మీకు ప్రతిరోజు కూడా Telugu version and English version, so దేనికి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ సపరేట్గా తెలుగు మీడియంలో అండ్ ఇంగ్లీష్ మీడియంలో మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సో మనము ఇక్కడ ఏవైతే ప్రొవైడ్ చేస్తున్నామో ఇవన్నీ కూడా మిమ్మల్ని ఎగ్జామ్ దృష్టిలో పెట్టుకొని మీకు అందించడం జరుగుతుందండి. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అనేవి ప్రతిరోజు కూడా కనీసం వన్ అవర్ చదువుతూ ఉండాలండి. సో ఎగ్జామ్ ముందు టెన్ డేస్ ముందు వన్ డే ముందు చదివితే అవి మనకి గుర్తుండవు. చదివిందే చదువుతూ ఉండాలి. కనీసం four times five times revision చేస్తూ ఉండాలండి. సో అలా రివిజన్ చేసినప్పుడే మనకి గుర్తుంటుంది. Please remember that. So ఈ వీడియోస్తో పాటు కూడా ఆ యొక్క ఏదైతే మనకి ఆ పీడిఎఫ్ ఉంటుందో టెలిగ్రామ్ ఛానల్లో ఆ యొక్క అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. So thank you, all the best.